నవధాన్యాల్లో ఒకటి అలసందలు. వీటినే కొన్ని ప్రాంతాల్లో బొబ్బర్లు అని పిలుస్తుంటారు. విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఎక్కువే. ఉడికించి పోపు పెట్టి వీటిని ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. వెజిటేరియన్స్కి అయితే సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇవాళ అయితే ఈ అలసందలతో సింపుల్గా మసాలా కర్రీ అయితే చూసేద్దాం. అది ఇది కాదు, ఎందులోకైనా చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా కావాల్సినన్ని అలసందలు తీసుకోవాలి. ఇవైతే పచ్చి అలసందలు, టూ ఫిఫ్టీ గ్రామ్స్, కాల్ కేజీ అలసందలు అయితే ఉంటాయి. వీటితో ఇవాళ రెసిపీ చూద్దాం. ఆ తర్వాత తీసుకున్న అలసందలకి సరిపడా మసాలా అయితే రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పెద్ద సైజు టమోటాను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఏడు దాకా జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పు లేకుంటే ఇక్కడ ఐదు దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు, మీడియం సైజ్. వీటితో పాటు ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఆరేడు దాకా తొక్కు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి వీటిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీలో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ రెండు టమోటాలు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. సరే, గ్రైండ్ చేసిన ఈ మసాలాను పక్కన పెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పు కుక్కర్ పెట్టుకోవాలి. అందులోకి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లోకి ఉంచి లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్న టమోటా పేస్ట్ వేసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసి ఈ టమోటా పేస్ట్ అనేది ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలాలో అల్లం, వెల్లుల్లి, టమోటా ఇవన్నీ కూడా పచ్చిగా వేసాం కాబట్టి అవన్నీ ఆయిల్లో వేగి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఈ మాత్రం దగ్గర పడి ఆయిల్ పైకి తేలింది అంటే ఓకే. ఆ తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. అలసందలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి, తినగలిగే కారాన్ని బట్టి ఈ కర్రీకి మొత్తం ఈ పచ్చిమిర్చితోనే కారం సరిపోయేలా వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా కసూరి మేతి, ఇది వేయడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత వేసిన పచ్చిమిర్చి, కసూరి మేతిని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వేసిన ఈ కసూరి మేతి ఆయిల్లో వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించగా ఈ విధంగా ఆయిల్ పైకి తేలి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి one and half tea spoon దాకా ధనియా పొడి వేసుకోవాలి. కర్రీలో గ్రేవీ అనేది కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసిన ధనియా పొడి టూ స్పూన్స్ దాకా అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలు కూడా వేశాక వీటిని లో ఫ్లేమ్లో వేసిన ఈ మసాలా పొడులు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న అలసందలు వేసుకోవాలి.
అలసందలు వేసిన తర్వాత వీటిని వేయించాల్సిన అవసరం లేదు. ఈ గ్రేవీ మొత్తం అలసందలకు పట్టేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఈ కర్రీ ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి గ్రేవీ పలుచగా ఉండాలా లేదా కొంచెం చిక్కగా ఉండాలా అన్న దాన్ని బట్టి ఇక్కడ కావాల్సినన్ని నీళ్లు వేసుకోవచ్చు. నీళ్లు వేసే ముందు గుర్తుంచుకోవాలి, కుక్కర్లో వేసిన నీళ్ళు అనేవి ఎక్కువ ఆవిరవ్వవు కాబట్టి ఫైనల్గా గ్రేవీ ఎలా ఉండాలో దాన్ని బట్టి సరిపడా నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఈ కర్రీకే కాదు, కుక్కర్లో చేసే ఏ కర్రీకైనా అంతే, నీళ్ళు అనేవి ఆవిరవ్వవు కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. సరిపడా నీళ్లు వేశాక ఉంటే కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసి ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ నీళ్ళు అనేవి కొంచెం వేడయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ అనేది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో వేసిన పచ్చిమిర్చి ఘాట్ అనేది ఈ వాటర్లో కలుస్తుంది. అప్పుడు కారం తక్కువ ఉంటే వేసుకోవాలి, ముందే వేసుకుంటే మరి కారం ఎక్కువ అయిపోతుందని గుర్తుంచుకోవాలి. చూడండి, నీళ్ళు అనేవి ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏం తక్కువ ఉన్నా వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టాక ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో ఒక్కటంటే ఒక్కటే విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. విజిల్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఈ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒక ఐదారు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, చూడ్డానికి ఈ మాత్రం పలుచగా ఉన్న ఈ గ్రేవీ అనేది చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి ఉడికించగా ఈ అలసందలు అనేవి మరీ మెత్తని పేస్ట్లా కాకుండా అలాగని ఉడకకుండాను లేకుండా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి. చూడండి, ఈ విధంగా ఇలా రెడీ అయిన ఈ అలసందల కర్రీని రైస్, రాగి ముద్ద, దోశ, చపాతీ, రోటీ ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.